శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పుష్య బహుళ అష్టమి, సోమవారం, స్వాతి నక్షత్రం, శూల గండ యోగాలు, కౌళవ తైతుల కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున సాధారణమైనటువంటి కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఈ రోజున్నటువంటి తిథి కృష్ణపక్షంలో వచ్చినటువంటి అష్టమి తిథి అయినటువంటి కారణం చేత శివారాధనకు శ్రేయోదాయకం. తిథి వారం కూడా సోమవారం అయింది కనుక ఈ రెండు కూడా శివారాధనకు చాలా ఉపయుక్తంగా ఉండేటువంటివిగా చెప్పుకోవాలి. ఎవరైతే ప్రతి మాసంలోనూ వచ్చేటువంటి కృష్ణాష్టమి కలిగి ఉన్నటువంటి రోజున, అంటే బహుళపక్షంలో కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి తిథి ఉన్నటువంటి రోజున ఉపవసించి పరమేశ్వరుని సేవిస్తారో వారందరికీ కూడా అగ్నిష్టోమయాగం చేసినటువంటి ఫలితం కలుగుతుందని, అంచెమందు కైలాస ప్రాప్తి కూడా కలుగుతుందని శివధర్మ పురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది కనుక దాన్ని అనుసరించి ఈరోజు చేసేటువంటి శివారాధన అక్షయమైనటువంటి పుణ్యాన్ని కలగజేస్తుంది. అలాగే రోజున నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం ఉన్నటువంటి రోజునే నృసింహస్వామి వారి యొక్క ఆవిర్భావం జరిగింది కనుక ప్రతి నెలా వచ్చేటువంటి స్వాతి నక్షత్రం ఉన్నటువంటి రోజున నృసింహోపాసన చేయడం చాలా విశేషంగా చెప్తారు. ఆ క్రమంలో మీరు ఎప్పుడైనా సరే అహోబిల క్షేత్రానికి వెళ్ళి చూడండి. దీన్ని అహోబిలమని అహోబలమని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి వెళ్ళి చూసినట్లయితే ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే స్వామివారు 9 రూపాలు మనకు దర్శనమిస్తూ ఉంటారు. అందుకని అహోబలానికి నవనారసింహ క్షేత్రం అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ స్వాతి నక్షత్రం ఉన్నటువంటి రోజున సూర్యోదయం నుంచి సూర్యాస్తమానం లోపుగా ఈ తొమ్మండుగురు నారసింహులు కూడా దర్శనం చేసుకోగలిగినట్లయితే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని ప్రతీతి. కనుక స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈ రోజున మనం నృసింహారాధన చేయాలి. ఆ క్రమంలో ఈ అహోబిలంలో ఉండేటువంటి తొమ్మండుగురు నారసింహులకు ఉన్నటువంటి విశిష్టతని క్లుప్తంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే ప్రహ్లాదుడి యొక్క కోరిక మేరకు స్వామివారు స్తంభం నుంచి ఆవిర్భవించి హిరణ్యకశిపుని సంహరించారో అప్పుడు ఆయన యొక్క బలాన్ని చూసి ఆశ్చర్యపోయినటువంటి దేవతలందరూ కూడా అహోబలం అహోబలం అన్నారట. అలా అహోబలం అహోబలం అనేటువంటి కారణం చేత ఈ క్షేత్రంలోనే స్వామి హిరణ్యకశిపుని సంహరించినటువంటి కారణం చేత ఈ క్షేత్రానికి అహోబలం అనేటువంటి పేరు వచ్చింది అని అంటారు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు తమ వివాహం అయిన తర్వాత పద్మావతి అమ్మవారితో కలిసి వచ్చి తమకు ఆరాధ్య దైవంగా నరసింహస్వామి వారిని ఎంచుకొని ఇక్కడ పూజ చేశారట. అంతేగాక స్వామివారి యొక్క ఉగ్రత్వాన్ని చల్లార్చడం కోసమని చెప్పని, ఉగ్రమూర్తిని కాక శాంతమూర్తిగా కూడా స్వామివారిని ఉంచడం కోసమని చెప్పని ఎగువ అహోబిలం దిగువ అహోబిలంగా చెప్పబడేటువంటి క్షేత్రం అంటే కొండ మీద స్వామి రూపాలు కొన్ని ఉన్నాయి, కొండ కింద స్వామి రూపాలు కొన్ని ఉన్నాయి. వాటిలో కొండ కిందన వెంకటేశ్వరుడి చేతనే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఒక నృసింహమూర్తిగా స్వామి దర్శన భాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఆయనకి ప్రహ్లాద వరద నారసింహుడు అని పేరు. తొమ్మండుగురు నారసింహులు కాకుండా ఈయన ప్రత్యేకం ఉంటాడు పదోవాడు.
ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయానికి శ్రీకృష్ణదేవరాయల వారు అనేకమైనటువంటి మణిమండపాదులన్నీ కూడా నిర్మాణం చేసి ఉన్నారు. ఈ క్షేత్రంలో ప్రధానమైనటువంటి దైవం ఉగ్ర నరసింహుడు. ఈ ఉగ్ర నరసింహస్వామి వారు ఒక చేత్తో హిరణ్యకశిపుడి యొక్క కంఠమును అదిమిపట్టినట్టు, మరో చేత్తో వాడి యొక్క రెండు పాదాలు కూడా అణిచిపట్టినట్టుగా చక్కటి హసన్ముఖమైనటువంటి ముద్రతో మనకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రహ్లాదుడు అడిగాట స్వామిని, స్వామి అప్పుడు నువ్వు స్తంభం నుంచి ఆవిర్భవించి మా నాన్నగారిని శిక్షించావు బాగానే ఉంది, కానీ ఆ రూపము నాకు ఎప్పటికి కూడా గుర్తుండే విధంగా మరొక్క మారు నాకు దర్శన భాగ్యాన్ని కలగజేయవా అంటే, పునః ఈ యొక్క హిరణ్యాక్ష సంహారం అయిపోయిన తర్వాత స్వామివారు ప్రహ్లాదుడి యొక్క ప్రార్థన మేర కోసం తన రూపాన్ని చూపెట్టారట. ఆ రూపం ఉగ్ర నరసింహ రూపం అని చెప్తారు. దీన్ని దర్శనం చేయడం వలన గురుగ్రహ దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పాను. ఇక్కడి నుంచి కాస్త ముందుగా వెళ్తే క్రోడా నారసింహమూర్తిగా స్వామి దర్శనమిస్తాడు. క్రోడా అంటే వరాహముఖంతో దర్శనమిచ్చేటువంటి నృసింహుడు, వరాహ నారసింహుడు. సింహాచలంలో ఎలాగో అలా ఇక్కడ కూడా వరాహ నారసింహుడు ప్రకాశిస్తున్నాడు. ఆ వరాహ నారసింహస్వామి వారి యొక్క దర్శనం చేయడం వలన రాహుగ్రహ సంబంధమైనటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగుతాయని. ఇక్కడి నుంచి మెట్ల మార్గం ఒకటి ఉంటుంది. ఆ మెట్ల మార్గం మీద చక్కగా పైకి సరాసరి వెళ్ళిపోయినట్లయితే అత్యంత ప్రధానమైనటువంటి జ్వాలా నారసింహుడు మనకు దర్శనమిస్తాడు. ఈ జ్వాలా నారసింహుడు మంత్రశాస్త్ర పరంగా కూడా చాలా ఉగ్రమైనటువంటి దైవంగా చెప్తారు. ఇక్కడే హిరణ్యకశిపుణ్ణి యథార్థంగా స్వామి సంహరించాడని చెప్పిన స్థల పురాణం మనకు చెప్తూ ఉన్నది. ఉగ్రం మహావీరం విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అని చెప్పబడినట్లుగా ఇక్కడే స్వామి సాక్షాత్తుగా హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుడితో సహా దేవతాకోటినంతా కూడా రక్షించింది అని చెప్తారు. దాన్ని గుర్తుగా అక్కడ ఒక చిన్న గుండాన్ని చూపెడతారు. ఆ గుండంలో ఒకప్పుడు నీరు ఎరుపుగా ఉండేది, ఇప్పుడు లేదు కానీ ఒకప్పుడు నీరు ఎరుపుగా ఉండేది. స్వామి రాక్షస సంహారం అయిపోయిన తర్వాత అందులో చేతులు కడుక్కున్నటువంటి కారణం చేత నీరు ఎరుపెక్కింది అని చెప్పేవారు. ఆ నీటిని ఇప్పటికి కూడా పరమ పవిత్రంగా భావన చేస్తూ శిరస్సును జల్లుకుంటూ ఉంటారు. దీనికి కూడా పై భాగానికి వెళ్ళినట్లయితే ఉగ్రస్తంభం అని అక్కడ ఉంటుంది. ఆ ఉగ్రస్తంభం దగ్గర గుర్తుగా ఒక ఇనప స్తంభాన్ని పాతి ఉంచారు. అక్కడ స్వామివారి స్తంభం నుంచి ఆవిర్భవించినటువంటి చోటు అని చెప్తారు. అలా మళ్ళీ అక్కడి నుంచి బాగా కింద దాకా దిగుతూ వచ్చినట్లయితే మాలోల నరసింహస్వామి వారి యొక్క దర్శనం మనకు కలుగుతుంది. ఈ జ్వాలా నరసింహస్వామి వారి దర్శనం చేయటం వలనేమో కుజగ్రహ దోషాలు తొలగిపోతాయని, మాలోల నరసింహస్వామి వారి దర్శనం చేయటం వలన ప్రత్యేకించి శుక్రగ్రహ అనుకూలత కలుగుతుంది అని చెప్తారు. మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి ఎందు లోలత్వం కలిగి ఉన్నటువంటి స్వామి కనుక మాలోలుడు అని స్వామికి ఉన్నటువంటి పేరు. ఆ మాలోల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేసినటువంటి కారణం చేత సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కూడా కలుగుతాయి. ఆ తర్వాత కారంజ నరసింహస్వామి వారి యొక్క మనకి స్వామి అక్కడ దర్శనమిస్తాడు ఆ క్షేత్రంలో. ఇవన్నీ ఒకే క్షేత్రంలో ఒకే చోట ఉన్నటువంటి విభిన్నమైనటువంటి ఆలయాలు. కారంజ వృక్షం కింద వెలసి ఉన్నాడు కనుక స్వామికి కారంజ నారసింహుడు అనేటువంటి పేరు వచ్చింది. కారంజ వృక్షం అంటే గానుగ చెట్టు, ఆ గానుగ చెట్టు కింద స్వామి ఉన్నాడనమాట. అందుకని ఆ పేరు మీద ఆయన్ని కారంజ నారసింహుడు అని పిలుస్తారు. ఈ నారసింహుడు చాలా విచిత్రంగా ఉంటాడు. ఈయన చేతిలో ధనుర్బాణములు ఉంటాయి. మూడవ కంటితోటి ప్రకాశిస్తూ ఉంటాడు. మూడు కళ్ళతోటి ధనుర్బాణములతో ఉన్నటువంటి నృసింహుడిని ఇక్కడ మాత్రమే మనం దర్శనం చేయగలుగుతాం. వాస్తవానికి లక్ష్మీ నృసింహ ధ్యాన శ్లోకంలో అలానే ఉంటుంది స్వామివారి యొక్క వర్ణన. శివకేశవ అభేదత్వాన్ని చూపెడుతూ మొత్తం ముమ్మూర్తుల్ని కూడా తనలో ఐక్యం చేసుకొని లోకాలోకములన్నీ కూడా వ్యాప్తమానమై ఉన్నటువంటి సర్వతేజోత్మకమైనటువంటి రూపమే నారసింహ రూపం. అందుకని ఆ నారసింహ రూపం పరిపూర్ణమైనటువంటి రూపం అని చెప్పడానికి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కూడా తాను తెలిసినటువంటి వాడని చెప్పడానికి, త్రికాల వేద వేద్యుడనై ప్రకాశిస్తున్నానని చెప్పడానికి మూడు నేత్రములతోటి ప్రకాశిస్తూ నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అని చెప్పని యజుర్వేదం చెప్పబడినట్లుగా ఎవరైతే ధనస్సుని స్వీకరించినటువంటి వాడై పరమాత్మ వేదబాహ్యత్వాన్ని కలిగినటువంటి వారందరినీ కూడా శిక్షిస్తున్నాడని చెప్తున్నాడో అటువంటి వేదబాహ్యులైనటువంటి వారందరినీ కూడా నేను శిక్షిస్తానంటానికి సంకేతంగా తన చేతి యందు ధనస్సుని బాణాన్ని ధరించినటువంటి వాడై అక్కడ మనందరికి కూడా దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఈ కారంజ నరసింహుడి యొక్క దర్శన భాగ్య ప్రభావ కారణం చేత చంద్రగ్రహ దోషాలు తొలగుతాయంటారు. అలా కాస్త ముందుకు వెళ్ళినట్లయితే కనుక అక్కడ అక్షయ తీర్థం అని ఒక తీర్థం ఉంటుంది. చక్కగా వికసించినటువంటి పద్మాలతోటి కలవ పూలతోటి అందంగా కనబడుతూ ఉంటుంది. ఆ అక్షయ తీర్థం దగ్గర సుమారు ఒక 60-80 మెట్లు ఎక్కి వెళ్ళినట్లయితే కనుక భార్గవ నారసింహ క్షేత్రం వస్తుంది. భార్గవుడు అంటే భృగు మహర్షి యొక్క తనయుడు, భృగు వంశంలో పుట్టినటువంటి వాడు అని అర్థం. ఈ భృగు వంశంలో పుట్టినటువంటి భార్గవరాముడు అర్చించగా అక్కడ దర్శన భాగ్యాన్ని కలగజేశాడు కనుక అక్కడున్నటువంటి నారసింహమూర్తికి భార్గవ నారసింహుడు అనేటువంటి పేరు వచ్చింది. పరశురాముడు వారు చాలా కాలం పాటు ఇక్కడ తపస్సు చేశారట నృసింహ సాక్షాత్కారం కోసం అని చెప్పని. దానికి సంతసించినటువంటి నారసింహుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడని చెప్పని. ఈ క్షేత్రానికి ఉన్నటువంటి గొప్పతనం చూడండి. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష వరదుడైనటువంటి శ్రీమద్ వెంకటేశ్వర స్వామి వారు తాము వివాహమైన తర్వాత సతీ సమేతంగా విచ్చేసి ఇక్కడ స్వామిని దర్శనం చేసుకొని తాము కూడా నృసింహ ప్రతిష్ఠ చేసి ధన్యత చెందామని చెప్పని భావన చేశారు. వీరు నారాయణ స్వరూపమే. మరో నారాయణ స్వరూపము వీరికన్నా పూర్వావతారమైనటువంటి భార్గవరాముల వారు కూడా ఇక్కడ తపస్సు చేసి నృసింహ సాక్షాత్కారాన్ని పొంది తాము ధన్యత చెందినట్టుగా భావన చేశారు. అంటే విష్ణు రూపాలలో వచ్చినటువంటి స్వామివారి యొక్క అవతారాలు కూడా సేవించి తరించినటువంటి క్షేత్రం అహోబల క్షేత్రం. ఈ విశేషం ఇక్కడ తప్ప ఇంకెక్కడ మనకి పెద్దగా విస్తారంగా కనబడదు. అంతటి మహత్తరమైనటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. ఈ భార్గవ నరసింహుడు చాలా ఉగ్రంగా మనకి దర్శన భాగ్యాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఈయన దర్శించడం వలన రవిగ్రహ ప్రకోపం ఏదైతే ఉందో ఇది తొలగిపోతుంది అనేటువంటిది శాస్త్రవచనంగా చెప్తారు. ఆ తర్వాత కొండ కింద ఉండేటువంటి మూర్తులలో యోగానంద నారసింహమూర్తి ఒకరు. ఈ యోగానంద నరసింహుడు కాళ్లకు యోగపట్టము కట్టుకొని తన రెండు చేతులను చక్కగా రెండు యొక్క మోకాళ్ళ మీద ఇలా పెట్టుకొని పై రెండు చేతుల్లోనూ కూడా శంఖచక్రములు ధరించి పరమ శాంతలాలిత్యమైనటువంటి స్వరూపంతో మనకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంటాడు.
యోగశాస్త్రము తనకు బోధ చేయవలసిందని చెప్పని ప్రహ్లాదుడు ప్రార్థించినప్పుడు స్వామి ఈ యోగ నారసింహ రూపాన్ని ధరించినటువంటి వాడే ఆయనకు ఆనందంగా యోగాభ్యాసాన్ని అంతా కూడా నేర్పెట్టారు. అందుకని ఈయనకి యోగ నారసింహుడని, యోగానంద నారసింహుడని పేర్లున్నాయి. ప్రత్యేకం లక్ష్మీదేవి పక్కన లేకపోయినా ఆ యోగలక్ష్మితో కలిసి స్వామి ఉంటాడు కనుక ఈయన ఆరాధనీయుడు అని చెప్తారు. ఈయన దర్శన భాగ్యం వలన శనిగ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పాను. అలానే ఇక్కడ ఛత్రవట నారసింహ రూపంలో మళ్ళీ స్వామి ప్రకాశిస్తూ ఉంటాడు. ఛత్రవటము అంటే వటవృక్షం అంటే ఏమిటి? మర్రి చెట్టు. మర్రి చెట్టునే తనకి నీడగా గొడుగులాగా చేసుకుని దాని కింద కూర్చొని ఉన్నాడు కనుక ఈయనకి ఛత్రవట నారసింహుడు అని పేరు. ఆహా ఊహు అనేటువంటి గంధర్వుల్లో చాలా సుప్రసిద్ధులైనటువంటి వారు. వారిద్దరు కూడా స్వామివారు ఎదురుకుండా కూర్చొని గానం చేస్తుంటే ఆ గానానికి ముగ్ధులైనటువంటి పరమాత్మ చక్కగా తొడ మీద తాళం వేసుకుంటూ ఆనందంగా ఆ గానాన్ని వింటూ ఉన్నట్టు. అందుకని ఇక్కడ కూడా స్వామి అలానే ఒక చేత్తో తాళం వేస్తున్నట్టుగా మంచి మందస్మితంతో కనబడతాడు. అలా మందస్మితమైనటువంటి ముఖంతో తొడ మీద తాళం వేస్తూ గానం వింటున్నట్టుగా ఉండేటువంటి మూర్తి ఈ యొక్క క్షేత్రంలో తప్ప ఇంకెక్కడా మనకు కనబడు నరసింహ రూపంలో. ఈ క్షేత్రంలో ఈ స్వామి ఇలా దర్శనం చేయటం వలన కేతుగ్రహ శాంతి కలుగుతుంది అని చెప్పని. అలానే కొండపైన బాగా పైకి వెళ్తే మనకి పావన నరసింహస్వామి వారి యొక్క దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ పావన నరసింహుని కనుక దర్శనం చేసినట్లయితే మనం పరిపూర్ణమైనటువంటి పావనత్వాన్ని పొందగలుగుతామని, దీనివలన బుధగ్రహ శాంతి కలుగుతుంది. ఇలా నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకునడానికి స్వాతి నక్షత్రం ఉన్నటువంటి రోజున సూర్యోదయంతో ప్రారంభం చేసి సూర్యాస్తమానం లోపుగా ఎవరైతే అహోబిలంలో ఉండేటువంటి తొమ్మండుగుల నారసింహుని దర్శనం చేస్తారో వారికి ఉండేటువంటి దోషాలన్నీ కూడా తొలగుతాయని ప్రతీతి. అటువంటి నృసింహుని శ్రీ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృచ్చిక జలాగ్ని భుజంగ రోగ క్లేశ వ్యయాయ హరయే గురవే నమస్తే అని ప్రార్థన చేస్తూ ఈ రోజునటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మన నిత్య దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను తేలిగ్గా ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజు నుంచి ప్రారంభం చేసి శంఖముతో చేసుకోదగినటువంటి కొన్ని పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇవి కొన్ని ఖర్చుతో కూడుకున్న ఉన్నాయి, కొన్ని తేలికైనటువంటివి ఉన్నాయి. అందులో ఈ రోజున చంద్రగ్రహ దోషంతో మీరు కనుక బాధపడుతున్నట్లయితే, ఒకవేళ జాతకంలో చంద్రుడు అనుకూలంగా లేడు, 6, 8, 12 స్థానాల్లో చంద్రుడు ఉన్నప్పుడు విశేషంగా ఎక్కువగా బాధిస్తాడని చెప్పాను. అందుకని జాతకరీత్యా మీరు జ్యోతిష్కుడి ద్వారా మీ జాతకంలో 6, 12, 8వ స్థానాల్లో చంద్రుడు ఉన్నాడని చెప్పని మీరు తెలుసుకున్నా, లేకపోతే చంద్రబలం లేదు, చంద్రుడు అనుకూలంగా లేక మీరు అవస్థపడుతున్నారనేటువంటి విషయం తెలుసుకున్నా, ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి పరిహారాన్ని వరుసగా 43 రోజుల పాటు కనుక చేసినట్లయితే అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొదటి సోమవారంతో మొదలుపెట్టి వరుసగా 43 రోజుల పాటు చేసుకోగలిగినట్లయితే మంచి ఫలితాన్ని సొంతం చేసుకోగలుగుతానడంలో సందేహం లేదు. అయితే ఈ 43 రోజుల పాటు కూడా ఈ పరిహారం చేసుకోవాలనుకునేటువంటి వారికి నది అందుబాటులో ఉండాలి. అలా ఉన్నట్లయితేనే ఈ పరిహారం చేసుకోవడానికి అవకాశం కుదురుతుంది, కొంచెం ఖర్చు కూడా. అయితే దీనికి కావాల్సిందల్లా ఏంటంటే శంఖం కావాలి. ఊదే శంఖాలు, దక్షిణావృత శంఖాలు ఇవన్నీ ఏమక్కర్లా, అది శంఖం అయితే చాలు.
మామూలు శంఖం సైజు కూడా మీ ఇష్టం, చిన్నది పెద్దది అలాంటిది ఏమీ కూడా లేదు. అయితే ఈ శంఖము స్వచ్ఛమైనటువంటి తెల్లటి తెలుపులో ఉండేటువంటి శంఖమే ఉండాలి. దాని మీద ఎటువంటి మచ్చలు కానీ ఇతరత్ర రంగులు కానీ ఏ ఉండకూడదు. స్వచ్ఛమైన తెలుపుతో పాల వల్లే తెల్లగా ఉండేటువంటి శంఖమే ఉండాలి. అటువంటి ఒక శంఖాన్ని తీసుకొని దాన్ని నిండుగా పంచదార బియ్యం పోయండి. సరిసమానంగా పంచదార బియ్యం పోసి ఆ శంఖాన్ని నింపేసి తీసుకువెళ్ళి బాగా వేగంగా ప్రవహించేటువంటి నీటి ప్రవాహంలో వేసేయాలి. బాగా వేగంగా ప్రవహించేటువంటి నీటి ప్రవాహం, నది అయితే చాలా మంచిది. నది లేకపోతే కనుక చెరువులైనప్పటికీ కూడా పర్వాలా, స్వచ్ఛమైన నీరు అయి ఉండాలి. ఆ నీటి ప్రవాహం బాగా వేగంగా ఉండాలి. ఇలా శంఖం వేసామందులో అది కొట్టుకెళ్ళిపోవాలి. అటువంటి ప్రవాహం దగ్గరే చేయాలి. ఇలా వరుసగా 43 రోజుల పాటు పొద్దున పూట మీరు చేయాలి. అమావాస్య దాటిన తర్వాత వచ్చే మొట్టమొదటి సోమవారంతో మొదలుపెట్టి, అంటే 43 శంఖాలు మీకు కావాల్సి ఉంటాయి. కానీ ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన పరిహారం, కానీ చాలా వరకు కూడా మంచి మేలు చేస్తుంది అని చెప్పడంలో సందేహపడవలసినటువంటి అవసరం లేదు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.